హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక కొన్ని జాగ్రత్తలు చెప్పబోతున్నాం ఫ్రెండ్స్. ఈ మధ్యలో వాన చాలా బాగానే పడుతుంది. మీకు కొన్ని జాగ్రత్తలు తెలుస్తున్నా ఫ్రెండ్స్. మీ పిల్లల్ని కూడా ఎటు పంపించకూడదు వాన టైంలో. ఎందుకంటే ఇప్పుడు చెట్ల కింద ఉండదు ఫ్రెండ్స్. పిడువాడ టైంలో పిడువాడ టైంలో ఇట్లా చెట్లలో ఉన్నామంటే పిడుగు పడక తప్పదు. ఇంకోటేమో బురద కాడ ఉండదు మనం. బురద కాడ మొత్తం మనకి ఈడ ఇప్పుడు ఊబి ఉంటుంది ఫ్రెండ్స్. ఊబి మీద బురద ఉంటుంది. ఆ బురద ఏంటిదంటే వాన మొత్తం పడుడికి, ఎందుకంటే పచ్చి ఉంటుంది అంటే అది ఊబి కాబట్టి. ఇప్పుడు ఊబి ఉన్న తర్వాత ఏంటి స్తంభాలు, స్తంభాలు తాను ఉండొద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ముట్టుకోకపోయినా అది అటాచ్ చేస్తుంది మనల్ని, అటాచ్ చేస్తుంది. క్యాష్ అని కూడా మొత్తం మనల్ని షాక్ వస్తుంది మనకి. ఇప్పుడు ఇప్పుడు మన గోడల్లో కూడా కొత్త కొత్త మంది గోడ లోపల నుంచి వైర్ కలెక్షన్ చేసుకుంటారు. అట్లా కూడా చేసుకోవద్దు. ఎందుకంటే వాన పడే టైంలో జల్లు వస్తుంది మొత్తం గోడకి. గోడకి జల్లు వస్తే ఏంటిదంటే ఇప్పుడు ఆడ పట్టుకున్నామంటే పచ్చి కూడా తన షాక్ వస్తుంది. మేము కూడా స్కూల్ ఉన్నప్పుడు గిట్ల వచ్చింది మాకు కూడా షాక్. అయితే ఏంటిది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లాంటి స్తంభాల కింద కూడా ఉండొద్దు. ఇట్లాంటి స్తంభాల కింద ఉంటే ఇప్పుడు వాన పడే టైంలో ఇట్లా ముట్టుకోవద్దు మనం. ఇట్లా ముట్టుకున్నామంటే కొత్త కొత్త మంది ఫోన్ చూసుకుంటా పోయి ఫోన్ సోయిలల్లా పోయి స్తంభాలను ముట్టుకుంటారు, వాళ్ళకి షాక్ వస్తుంది. ఇంకోటి ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బురద ఉన్నదా ఫ్రెండ్స్, ఈ బురద లోపల కూడా ఊబిలు ఉంటాయి. ఇప్పుడు ఇట్లా పచ్చి ఎందుకుంటారు అంటే ఊబి ఉన్నట్టు ఇక్కడ. ఎందుకంటే మీరు ఊబి లేదనుకుంటారు, ఇక అప్పుడు వాన పడకుంది తడిచిందంటే. అయితే ఏంటిదంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అంత ఉంటుంది ఫ్రెండ్స్, ఇది అంత ఉంటుంది, అంత ఊపే. ఇప్పుడు నాకు తెలిసి చెప్పలేం, కొత్త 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 మంది నడుస్తారు ఊబి లేదనుకొని. ఇప్పుడు ఊబి లేదు, నేను నడుస్తున్నాగా, ఊబి లేదు. తొక్కని చోట్ల తొక్కని చోట్ల తొక్కినామంటే అంతే, మన కాలు మన ప్రాణం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లాంటి చెట్ల కింద ఉండద్దు మళ్ళీ, ఇట్లాంటి చెట్టు కూడా ప్రమాదం. ఇప్పుడు మనము వాన పడుతుందని ఇటు వచ్చి చెట్లు పట్టుకొని ఇక్కడ ఇటు కూర్చొని ఫోన్ చూస్తాం ఫ్రెండ్స్. ఫోన్ చూస్తుంటే సడన్గా పిడుగు వచ్చింది, మాకు తెలియదు. పిడుగు ఏ సమయంలో వస్తుందో మాకు తెలియదు ఫ్రెండ్స్. అందుకు చెప్తున్నాను, మా టీచర్లు కూడా చెప్పారు కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. అయితే ఏంటంటే ఇట్లాంటి చెట్ల కింద ఉంటే ప్రమాదం, పిడుగు పడుతుంది. పిడుగు పడుతుంది ఫ్రెండ్స్, పిడుగు పడుతుంది బరాబర్ మన ఈ చెట్టు మీద పడుతుంది. ఈ చెట్టు వచ్చి మన మీద పడుతుంది. కొన్ని కొన్ని చెట్లు కింద పడిపోతాయి ఫ్రెండ్స్, ఏదో లోపలికి నుంచి పడిపోతాయి మొత్తం. ఒకటి వాన కరెంటు కరెంటు పోయినా ఇప్పుడు వాన పడుతుంది ఫ్రెండ్స్. వాన పడేటప్పుడు ఇంట్లో మనం టీవీ చూడొద్దు. ప్లగ్గులు మొత్తం కరెంట్ మొత్తం బంద్ చేసి ప్లగ్గులు మొత్తం వీకేయాలి. టీవీలో అయినా సరే ఫోన్స్ వాడుకోవచ్చు, కానీ టెలిఫోన్స్ అవి వాడద్దు ఇంట్లో. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది నేను చెప్పింది నేను కరెక్ట్ చెప్పాను, అవదని చెప్పాను. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.